మన ప్రేమ వల్ల నాకు మాత్రం ఇబ్బంది లేదనుకోకండి. నాకు మీలో ఏ స్వభావం నచ్చలేదంటే మీరు ఒక త్యాగమూర్తి అనుకుని అందువల్ల నన్ను చిన్న చూపు చూస్తున్నారని.
మిస్టర్ రంగా, నాతో చెప్తే అది ప్రాంప్టింగ్ కాదు, కోరస్. నేను ఏం
మీరు చెప్పండి.
నేను మర్చిపోయినప్పుడు గుర్తు చేయండి చాలు.
మొదటి నుంచి చూద్దామా?
మన ప్రేమ వల్ల నాకు మాత్రం ఇబ్బంది లేదనకండి.
నాకు మీలో ఏ స్వభావం,
నాకు మీలో ఏ స్వభావం నచ్చలేదంటే మీరు ఒక
చెప్పండి. కానీ కానీ గానం ధ్యానం హాసం లాసం కాని కళా రవి పవి కవి. మన ప్రేమ వల్ల నాకు మాత్రం ఇబ్బంది లేదనుకోకండి. నాకు మీలో ఏ స్వభావం నచ్చలేదంటే మీరు ఒక త్యాగమూర్తి అనుకుని అందువల్ల నన్ను చిన్న చూపు చూస్తున్నారని.
మిస్టర్ రంగా, నాతో చెప్తే అది ప్రాంప్టింగ్ కాదు, కోరస్. నేను ఏం
మీరు చెప్పండి.
నేను మర్చిపోయినప్పుడు గుర్తు చేయండి చాలు.
మొదటి నుంచి చూద్దామా?
మన ప్రేమ వల్ల నాకు మాత్రం ఇబ్బంది లేదనకండి.
నాకు మీలో ఏ స్వభావం,
నాకు మీలో ఏ స్వభావం నచ్చలేదంటే మీరు ఒక
చెప్పండి. త్యాగమూర్తి త్యాగమూర్తి అనుకుని అందువల్ల ఏమైంది?
ఎవడో మన వైపు తొంగి తొంగి చూస్తున్నాడు. గెట్టపాడు. అడుగు అడుగుడు. ఇందాకడి నుంచి చూస్తున్నాను, మన వైపు తొంగి తొంగి చూస్తున్నాడు రాస్కల్.
చూస్తావా? ఇంతసేపు ఏ పనే చేస్తున్నావా? కొట్టడానికి ముందే చెప్పడానికి ఏమయ్యా? అవుతా అంటే బెంగాలే, మహారాష్ట్రనా, హిందా, మరి మలయాళమా, అరవా, తెలుగా? ఏ అమెరికా నుంచి దిగొచ్చావా? ఇండియన్వే కదయ్యా. మూగాడివా? ఏ భాష సొంతం అని చెప్పుకోలేవు, అందుకే ఇండియన్ అన్నావా? దెబ్బలు ఏమైనా తగిలాయా?
నీ గురించి గొప్పగా అనుకున్నాను, కానీ నువ్వు ఒక బజారు వేసేలా ప్రవర్తిస్తున్నావు. చూడు, నీ ఒంటి మీద ఏం లేకుండా వచ్చి నిల్చున్నా నేనేం ఒళ్ళు మర్చిపోను. Don't take me for a sex starved idiot.
ఇదిగో వస్తున్నా.
ఓ, స్నానం చేస్తున్నారా? నేను తర్వాత వస్తాను.
డ్రెస్ చేసుకుని 2 నిమిషాలు వచ్చేస్తాను, మీరు కూర్చోండి.
పర్వాలేదు, తర్వాత వస్తాగా. సారీ.
డ్రైవర్ పిచ్చేజు.
ఏ లిఫ్ట్ కావాలా?
అవును, జీవితంలో లిఫ్ట్ చాలా అవసరం.
భోజనం బాగుందా?
A1.
నువ్వు A1.
అయితే రేపు లిఫ్ట్ ఉంటుందా?
మెనువైనా సరే మెన్నైనా సరే రోజు మార్పు కావాలి నాకు.
నా దగ్గర డబ్బు లేదుగాక లేదు.
నిన్న హిందీ నాటకం కొట్టించావు కదా, ఆ డబ్బేమైంది?
ఉప్పు చింతపండు మిరపకాయలు కొనద్దు, నా దగ్గర కాణీ లేదు.
10 మాసాలు మోయించి కనిపించిన తండ్రిని కానికి అర్ధనాకి కూతురు కాళ్ళు పట్టుకోవాల్సిన కర్మ పట్టింది. What a country, సిగ్గుచేటు. ఈ మధ్య 3 సంవత్సరాల నుంచే కదా నీ సంపాదన. 15 సంవత్సరాలు నిన్ను పెంచానే, దాని మాట ఏమిటి? ఏడాదికి 2 రూపాయలు వేసుకున్నా 15 సంవత్సరాలు, 15 into 2 30. 30 రూపాయలు ఇవ్వకూడదా కన్న తండ్రిని అడిగినప్పుడల్లా?
నా కన్న తండ్రి మీద ప్రమాణంగా చెప్తున్నాను, నేను ఇవ్వను.
ఓహో,
అరే ఏమనేది?
కిరసనాయిల్ కిరసనాయిల్, నేను తగలబడిపోతే నీకే గొడవ ఉండదు, అందుకని. అగ్గిపెట్టెక్కడా అగ్గిపెట్టెక్కడా అడిగితే ఏమోగా. ఇదిగో చూడు, ఇదిగో నే తగలబండని నీ నమ్మకం కదా. ఇదిగో నిప్పు, అంటించుకుంటా అంటించుకుంటా అంటించుకుంటా, నిజంగానే అంటించుకుంటా, అంటించుకోనా అంటించుకుంటా. వెయిట్ చేయమంటావా? రోజుకో చోటు పెడుతున్నావు డబ్బులు డబ్బా.
ఎంత కావాలి?
30 రూపాయలు.
మీ తండ్రి ఆస్తంతా తగలెట్టారు, తల్లికి తలగురువు పెట్టారు. ఇక నేను మిగిలాను. నాకు తలగురువు పెట్టాక మీరు ఆ పని చేయండి.
నీకు కూడా కొరువు పెట్టి నేను ఎక్కడ తిరిగేదమ్మా డబ్బుల కోసం?